గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల తమ బిల్లులు ఆగిపోయాయని ఇంటిగ్రేటెడ్ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్స్ వైకుంఠ నిర్మాణ కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు తమ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలంటూ లగడి కప్పుల్లోని ప్రజా ఆరోగ్య సాంకేతిక శాఖ చీఫ్ ఇంజనీర్ ని కలిసి వారు వెంత పత్రం అందజేశారు రెండు వేల ఇరవై ఒకటిలో సమీకృత మార్కెట్లు వైకుంఠధామంలో నిర్మాణం కోసం టెండర్లు వేసిన కాంట్రాక్టర్లు రవీందర్ రావు ఋషికేశ్వరరావులు తెలిపారు బ్యాంకుల నుండి లోన్స్ తీసుకుని సుమారు ఎనభై శాతం వరకు పనులు చేశామని వివరించారు రెండేళ్లుగా బిల్లులు రాపోవడంతో పనులు నిలిపివేశామని ఇప్పుడు బ్యాంక్ నుండి తీసుకున్న లోన్లు చెల్లించలేక ఆపుల పాలయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని పెండింగ్ లో ఉన్న తమ రెండు వందల యాభై కోట్ల పెండింగ్ బిల్లులను విడుదల చేసి నూట అరవై మంది కాంట్రాక్టర్లను ఆదుకోవాలన్నారు ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే భవనాల నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని వారు స్పష్టం చేశారు মানে জন నమస్కారం నేను జమ్మికొండ కాంట్రాక్టర్ను ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో అన్ని మున్సిపాలిటీలో వర్క్ చేసిన కాంట్రాక్టర్లు అందరూ ఉన్నారు ఈ వర్కులు ఇప్పటి వరకు సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది పదకొండు వందల కోట్ల టెండర్లు పెట్టారు గత ప్రభుత్వం ఇప్పుడు మేము వర్కులు చేసిన వరకు మాకు రెండు వందల యాభై కోట్ల వరకు బాకీలు ప్రభుత్వం ఉంది కానీ ఇప్పటి వరకు ఎవరు కాని పట్టించుకునే నాదులు లేడు మాకు సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోదామంటే మాకు అవకాశం దొరుకుతలేదు దయచేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మా బాధలు అర్థం చేసుకొని దయచేసి మా పేమెంట్లు ఇప్పించి వర్క్లు పూర్తి చేసుకొని అన్ని ఓపెనింగ్ చేసుకొని దయచేసి మమ్మల్ని అందరినీ కాపాడగలరని ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం కోరుకుంటున్నాం మా భాగ్యం చెల్లించకపోతే మేము రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది మా పిల్లల పోరాళ్ళను రోడ్ల మీద తీసుకురావాల్సి వస్తుంది మేము పిల్లల పుస్తకాలను పొదపెట్టుకొని మరీ వర్కులు చేయడం జరిగినది ఈ మా పేమెంట్లు తొందరగా ఇప్పించి మీరు పుణ్యం కట్టుకోండి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ గత ఈ ప్రభుత్వం అందరికీ దయచేసి చేతులు జోడించి విన్నపించుకుంటున్నాం మీరు మా పేమెంట్ ఇవ్వకపోతే మేము ఉరిపెట్టుకొని చచ్చుడు తప్ప మాకు వేరే గతం తగలేదని ప్రభుత్వం అందరికీ ప్రభుత్వ అధికారులకు కానీ మంత్రులకు కానీ మేము కోరుకుంటున్నాం ఈ ఈ మా పాదలందరూ ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసినట్టు కొంచెం మీరందరూ కూడా మాకు సహకరించగలరని కోరుకుంటున్నాం